Friends, praise the Lord. మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనము. రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. సో కొంతమంది రాజులు అనుకుంటూ అధికారులు అనుకుంటూ వారి వెంట తిరుగుతూ ఉంటారనమాట వారి యొక్క అవసరతల కొరకు. కానీ మనము మనల్ని పరిపాలిస్తున్నటువంటి అధికారులు ఎవరైనప్పటికీ వారి కొరకు మనము విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవాలని bible గ్రంథం సెలవిస్తుంది. సో ఇవి తప్ప మిగతా అన్ని చేస్తూ ఉంటారన్నమాట ప్రజలు. కానీ అలా చేయకూడదని bible సెలవిస్తుంది. మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. వారి యొక్క అధికారం, ఇప్పుడు ఏ అధికారం ఉన్నప్పటికీ కూడా వారి మంచి పరిపాలన అందరికీ అందించాలని మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. సో ఈ విధంగా చేయడం మంచిది, అదే విధంగా దేవుని దృష్టికి కూడా అనుకూలమై ఉన్నది. సో తప్పకుండా మన అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆమేన్.